క్రీస్తునందు ప్రియ సహోదరుడా సహోదరి, మీకు నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈ రోజు కొరకు మరొక చిరు సందేశాన్ని ఆలకించి ఈ దినమంతటిని శుభప్రదంగా మార్చుకుందామా? తడవ చేయకుండా దేవుని వాక్యాన్ని చదువుకుందాం. రోమాపత్రిక 8వ అధ్యాయం 18వ వచనం. మన ఎడల ప్రత్యక్షము కాబోవు మహిమ ఎదుట ఇప్పటి కాలపు శ్రమలు ఎన్నతగినవి కావని ఎంచుచున్నాను. ఈ మాటని బాగా ధ్యానం చేద్దాం. ఒకసారి ఇంగ్లాండ్ దేశంలో ఒక పెళ్లి, విచిత్రమైన పెళ్లి సంఘటన జరిగిందంట. పెళ్లి కొడుకు చాలా ధనవంతుడు, ఉన్నత కుటుంబీకుడు. అయితే 10 సంవత్సరాల వయసులో ఒక ప్రమాదంలో ఆయనకి 2 కళ్ళు పోయాయి, గుడ్డివాడయ్యాడు. కానీ చదువులో మాత్రం ఎంతో ఎదిగి అందరి మన్ననలు పొందాడు. పెళ్లి కూతురిది వర్ణించలేనంత అందం. కానీ ఏం లాభం, ఆమె ముఖార విందాన్ని చూడడానికి నోచుకోలేడు. కానీ పెళ్లికి కొన్ని రోజుల ముందే నిపుణులైన కంటి వైద్యులు ఆయనకి చికిత్స చేశారు. పెళ్లి రోజున దాని ఫలితం తేలబోతూ ఉంది. ఆ రోజు రానే వచ్చింది. అతిథులు బహుమతులతో చర్చి నిండిపోయింది. మంత్రులు, ఉన్నత సైన్యాధికారులు, బిషప్పులు, ఎందరో కీర్తి ప్రతిష్టలున్న వాళ్ళు ఆ వివాహానికి హాజరయ్యారు. పెళ్లి కొడుకు పెళ్లి బట్టలు వేసుకుని కళ్ళకింకా కట్టుతోనే తన తండ్రితో కలిసి ఆ వివాహ వేదిక దగ్గరికి చేరుకుంటున్నాడు. ఆ వేదిక దగ్గర కంటి వైద్యుడు అతన్ని కలిశాడు. పెండ్లి కుమార్తె యొక్క తండ్రి ఆమెను ఎంతో సుతారంగా నడిపిస్తూ తీసుకొస్తున్నాడు. రకరకాల భావాలు ఆమెను ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. అందరూ అంతలా ప్రశంసిస్తున్న ఆమె యొక్క అందాన్ని తన ప్రియుడు వేళ్లతో తడిమి చూడడమేనా, లేక కళ్ళారా చూసి మురిసిపోయే ప్రాప్తం ఉందా అని అనుకుంటూ ఉంది. ఆమె ప్రవేశిస్తుండగా మధురమైన సంగీతం ఆ మందిరంలో నిండిపోయింది. పులిపీటిని సమీపిస్తుంటే ఆమె కళ్ళు ఒక వింత దృశ్యంపై పడ్డాయి. వరుని ప్రక్కన అతని తండ్రి ఉన్నాడు. వరుని ఎదుట ఆ కంటి వైద్యుడు కంటికి ఉన్న కట్లు విప్పుతూ ఉన్నాడు. చివరి కట్టు కూడా తొలగించబడింది. రెప్పలు రెపరెపలాడించి తడబడుతూ ఒక అడుగు ముందుకు వేశాడు. నిద్ర మేలుకున్న వాళ్ళు పరిసరాలని నిదానించి చూసినట్టు కళ్ళు చికిలించి ముందుకు చూశాడు. పైనుండి గులాబీ రంగు అద్దంలో గుండా సూర్యకాంతి అతని ముఖంపై పడుతున్నది. అయితే అతను దాని వంక చూడలేదు. మరేం కనిపించింది అతనికి? ఒక్క క్షణం పాటు తన తత్తరపాటును అణుచుకుని వదనంలో ఇది వరికెన్నడూ లేని హుందాతనం, ఆనందం ఉట్టిపడుతుండగా తన వధువుని ఎదుర్కోవడానికి అడుగు ముందుకేశాడు. అప్పుడు వాళ్ళిద్దరి చూపులు పెనవేసుకున్నాయి. కలిసిన ఆ ఇద్దరి కళ్ళు మరెన్నటికీ విడిపోవన్నట్టుగా అనిపించింది. ఎన్నాళ్ళకి ఆమె పెదములు విచ్చుకున్నాయి, ఎన్నాళ్ళకి అతను బదులు పలికాడు. ఆ దృశ్యం అక్కడ చేరియున్న వాళ్ళ హృదయాల మీద హత్తుకుపోయింది. సంతోష సంభ్రమాలకు అంతు లేకుండా పోయింది. బాధలు విచారాలు నిండిన ఈ లోకంలో క్రైస్తవులైన వారు తమ యాత్రను ముగించుకుని పరలోకంలో చేరి తమ ప్రభువుని ముఖాముఖిగా చూసినప్పుడు జరిగే సన్నివేశానికి ఈ దృశ్యం ఒక మచ్చు తునక. ఆ రోజున మనమందరం మన ప్రభువుతో, మా ప్రియతమ, మా ప్రభువ, నీతి నిలయ, నీపైన ఆశతో మీ రాకకై మేము నిరీక్షించాం, మా కన్నులు కాయలు కాసేలా. ఆ రోజు రావాలి, ఎదురు తిన్నులేక పోవాలి, కడకు నిన్ను చేరుకుని నీ స్వరం వినాలి, కన్నులారా నిన్ను కనుగొనాలి, నీతోనే ఉండాలి. ఈ యొక్క ఊహల మేడలు ఎంత రమ్యంగా ఉన్నాయి. దేవుని ప్రజలారా, మన విశ్వాస ప్రయాణాన్ని ముగించిన తర్వాత ఆ పరలోకనాథుని దివ్య సన్నిధిలో ఆయన పాదాల చెంత చేరి ఆయన ముఖారవిందాన్ని కనులారా చూడడమే కదా దేవుడు మనకివ్వబోయే భాగ్యం. అట్టి శుభ నిరీక్షణతో కూడినటువంటి భక్తి, విశ్వాసం మనం కలిగి ఉన్నామా? సిద్ధపడినటువంటి వధువులాగా ప్రభువుకి ఎప్పుడు మన ఆత్మీయ ఫలాలు ఇవ్వాలా అనే ఆకాంక్షతో మనం భక్తి చేస్తున్నామా? వరుడైన యేసు మనలో చూడాలనుకున్నటువంటి గుణలక్షణాలన్నీ చూసి ఆనందించే ఆ తరుణం ఎంతో సమీపంలో ఉంది. అందుకొరకు మనల్ని మనం సిద్ధపరచుకుందామా? అలా మనల్ని మనం సిద్ధపరచుకోవడానికి పరిశుద్ధాత్మ సహాయం మనందరికీ మెండుగా అనుగ్రహించబడునుగాక. ఆమేన్. దయగల మా తండ్రి, ఈ చిరు సందేశాన్ని ఆలకించిన ప్రజలను ఆశీర్వదించండి. ఆత్మీయ జీవితంలో ముగింపు సంభవించినప్పుడు నీ చూపుని వారి చూపుతో పెనవేసుకునగలిగేటట్లుగా మధుర క్షణాలుగా ఆ సమయం ఉండాలి నాయన. అందుకొరకు ప్రతి ఒక్కరూ ఈ లోకంలో జీవిస్తున్న విశ్వాస జీవితంలో వైఫల్యాల యొక్క పరిస్థితుల మధ్యలో వారు ఎక్కడా ఓడిపోకుండా నీ సన్నిధిలో విజయవీరులుగా నిలబడితేనే, విశ్వాసవీరులుగా నిలబడితేనే, తమ ప్రయాణాన్ని అంతం వరకు కొనసాగించగలిగితేనే అట్టి భాగ్యాన్ని వారు స్వతంత్రించుకుంటారు. కనుక వారిని ఆ దిశగా నడిపించమని, ఆ రీతిగా వారిని సిద్ధపరచమని, కృపచూపమని యేసు నామమున ఈ మనవులు అడిగి వేడుకుని పొంది ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. దేవుని కృపా సమాధానాలు మీ అందరికీ సదా తోడే నడిపించునుగాక. ఆమేన్.